Star Maa ఛానల్లో చాలా సీరియల్స్ ప్రసారమవుతూ ఉంటాయి. అలాగే కొన్ని సీరియల్స్ ఎండ్ అవుతూ కూడా ఉంటాయి. అలాగే బిగ్ బాస్ స్టార్ట్ అయ్యే టైంకి కూడా కొన్ని సీరియల్స్ మంచి రేటింగ్ ఉన్నా సరే ఆ సీరియల్స్ని ఎండ్ చేస్తారు. ఇక త్వరలో బిగ్ బాస్ సీజన్ నైన్ రాబోతుంది. మరి బిగ్ బాస్ రాబోతున్న టైంలో ఏ సీరియల్స్ ఎండ్ చేస్తున్నారు అని ఆడియన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక బిగ్ బాస్ వచ్చే టైంకి మరో సీరియల్ ఎండ్ కాబోతుంది. అది ఏ సీరియల్ అంటే గీత ఎల్ఎల్బి సీరియల్. ఈ సీరియల్ డిసెంబర్ రెండవ తేదీన స్టార్ట్ అయ్యింది. ఒకప్పుడు సోమవారం నుంచి శుక్రవారం వరకు రాత్రి తొమ్మిదిన్నర గంటలకి ప్రసారమయ్యేది ఈ సీరియల్. కానీ ప్రస్తుతం టైమింగ్స్ చేంజ్ చేయడం వల్ల రాత్రి పది గంటలకు ప్రసారం అవుతుంది. కోర్టు రూమ్ డ్రామాగా గీత ఎల్ఎల్బి సీరియల్ రూపొందించారు. ఇక బిగ్ బాస్ సీజన్ టైంకి స్లాట్స్ చేంజ్ చేయడం వలన గీత ఎల్ఎల్బి సీరియల్ ఈ కొద్ది రోజులు మాత్రమే ప్రసారం అవుతుంది. కానీ బుల్లితెర ఆడియన్స్ మాత్రం ఈ సీరియల్ చాలా బాగుంటుంది, అప్పుడే ఎండ్ చేయకండి అని ఫ్యాన్స్ అందరూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. మరి గీత ఎల్ఎల్బి సీరియల్ని మీరు కూడా మిస్ అవుతారా? గీత ఎల్ఎల్బి సీరియల్లో మొదట హీరోగా భవిష్ హీరోగా నటించాడు. ఆ తర్వాత సీరియల్ నుంచి తప్పుకున్న తర్వాత తన స్థానంలో సీరియల్ హీరో అయిన గౌరవ్ నటిస్తున్నాడు.
లో.
విజయ్ కుమార్, ఇమ్రాన్ ఖాన్ నెగిటివ్ రోల్స్లో కనిపిస్తున్నారు. సీరియల్ బెంగాలీ సీరియల్కి రీమేక్. సీరియల్ని మీరు కూడా మిస్ అవుతున్నట్లయితే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.